నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మార్నింగ్ రాజేష్ మహాసేన అంట, వీడు ఒక పనికి మాలిన. ఈరోజు ఏమన్నాడంటే, వీడు ఆల్రెడీ TDP లో ఉన్నాడు. అంతకుముందు PAWANKALYAN గారిని కూడా బాగా అసలు పొగడ్తలతో ముంచేసి అసలు PAWANKALYAN గారు తోపు తురుము అని అన్నాడు. వీడు అంతే, ఏ పార్టీలో ఉన్నా కానీ వీడు ఫస్ట్ టైం వైసీపీని కూడా పొగిడి అలానే మళ్ళీ వైసీపీని తిట్టడం. సరే, వైసీపీ తప్పులు చేసింది కాబట్టి తిట్టాడు, బాగానే ఉంది, ఒక పార్టీలో జాయిన్ అయ్యాడు. లేకపోతే JANASENA పార్టీని మెచ్చుకున్నాడు, PAWANKALYAN గారిని అయితే ఆకాశానికి తీసుకుని వెళ్ళాడు, అంతవరకు బాగానే ఉంది. అప్పటి వరకు PAWANKALYAN గారు చాలా గొప్ప అది ఇది అన్నారు. ఈరోజు మార్నింగ్ చూస్తే వీడు ఫేస్బుక్లో ఒకటి రాశాడు, PAWANKALYAN గారికి ఓటేయకూడదంట, PAWANKALYAN గారు ఎక్కడ పోటీ చేస్తున్నారో వాళ్ళ అభ్యర్థులు 21 మందికి ఓటేయకూడదని ఈ పనికిమాల సన్నాసి అయితే చెప్తున్నాడు. TDP అయితే మంచిది అంటున్నాడు. అరే పనికి మాలిన ఎదవా, మేము సపోర్ట్ ఈరోజు మేము మద్దతు ఇస్తేనే TDP అక్కడ 140 145 సీట్లు పోటీ చేస్తున్నారు మా మద్దతుతోటే. ఒకవేళ మేము ఇప్పుడు ఈ 4 రోజుల్లో మేము తలుచుకుంటే TDP పరిస్థితి ఏంటో TDP వాళ్ళకు తెలుసు. ఇప్పటి వరకు కూడా TDP వాళ్ళు కూడా కనీసం రాజేష్ మహాసేన ఈ మాటలు అంటున్నారు, దాన్ని మరి మీరు ఖండించలేదు, వాడిని తీసుకుని వెళ్ళి పక్కన నూకలేదు. మరి దాని గురించి ఏం మాట్లాడతారు మీరు ఈరోజు చెప్పాలి. TDP వాళ్ళు కూడా నారా లోకేష్ గారు ఒకసారి దీన్ని చూసి మీరు ఇప్పటికైనా వాడిని బయట సస్పెండ్ చేసి బయటకు నూగుతారా లేకపోతే ఏం చేస్తారనేది ఈ నిమిషం అయితే మీరు ప్రకటించాలి. జన సైనికులు అంటే మీకేమైనా మీ కింద పనిచేసే వాళ్ళు అయితే కాదు, మీ పక్కన నడవన్నారు, పక్కనే నడుస్తుంది తప్పితే మటుకి మీ ఇష్టం వచ్చినట్టు వాడెవడో గొట్టంగాడు PAWANKALYAN గారి గురించి మాట్లాడితే మటుకి తొక్కు తీసి నారైతే తీస్తాం. మేము తగ్గుతున్నామంటే అది PAWANKALYAN గారి కోసమే, అంతేగాని ఎవడో పనికి మాలిన సన్నాసి ఎదవల కోసం అయితే మేము ఎక్కడ తగ్గం. ఇదైతే చూసుకోండి, పద్ధతిగా ఉంటే బాగానే ఉంటుంది. మరో 4 రోజులు ఎలక్షన్ జరుగుతున్నాయి, వాడిని అయితే తీసి పక్కన పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు పొత్తులో 100% మేమైతే మీకు బాగానే పనిచేస్తున్నాం, ఇక మీదటి కూడా పనిచేస్తాం. రేపటిలోపు రేపటి 12 లోపు ఆ కొజ్జనకుడు పరిస్థితి చూస్తే బాగుంటుంది, లేకపోతే మటుకి మేమేం చేయాలో అది చేస్తాం. జై JANASENA, జై PAWANKALYAN గారు.